కార్తీక పురాణం 15వ అధ్యాయం. కార్తీక దీపమాలార్పణ మహిమ కర్మనిష్ట చరితము. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహత్యమును చెప్పెదను, భక్తితో వినుము. విన్నవారికి పాపము నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు హరినందున నాట్యము చేయువాడు విగత పాపుడై హరిమందిరమున నివాసియగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయువాడు వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తీక మాసమున శుక్లపక్షమందు సాయంకాలం హరిని పూజించువాడు స్వర్గాధిపతియగును. కార్తీక మాసమందు నెల రోజులు నియతముగా విశ్వాలయమునకు దర్శనార్థం పోవువాడు ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యాగ ఫలము పొందును, సందేహము లేదు. కార్తీక మాసమందు హరి సన్నిధికి పోయి హరిని దర్శించువాడు విష్ణు సాయుజ్యముక్తిని పొందును. కార్తీక మాసమందు విశ్వాలయ దర్శనార్థము వెళ్ళినవాడు రౌరవ నరకమును, కాలసూత్ర నరకమును పొందును. కార్తీక శుద్ధ ద్వాదశిని హరిబోధిని గనుక ఆ రోజును పూజ చేసిన పుణ్యమునకు అంతము లేదు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడి భక్తితో హరిని గంధముతోనూ, పుష్పములతోనూ, అక్షతలతోనూ, ధూపముతోనూ, దీపములతోనూ, ఆజ్య భక్ష్య నైవేద్యములతోనూ పూజించు వాని పుణ్యమును మితిలేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విశ్వాలయమందు గాని శివాలయమందు గాని లక్ష దీపములు వెలిగించి సమర్పించిన వాడు విమానం ఎక్కి దేవ బృందము చేత కొనియాడబడుచు విష్ణులోకమునకు చేరి సుఖించును. కార్తీక మాసము నెల రోజులు దీపమును పెట్టలేని వాడు శుద్ధ ద్వాదశి నాడును, చతుర్దశి నాడును, పూర్ణిమ నాడును 3 రోజులు పెట్టవలెను. కార్తీక మాసమందు దేవసన్నిధిలో ఆవు పాలు పితుకునంత కాలము దీపం నుంచి నెడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపమును బాగు చేసిన వెలిగించిన వాడు పాపము లేనివాడగును. కార్తీక మాసమందు పరుడు వెలిగించిన దీపము నశించినంతలో దానిని తిరిగి వెలిగించిన వాడు దారుణమైన పాపమును నశింపజేసుకొనును. ఈ విషయమందు ఒక పూర్వపు కథ గలదు, చెప్పెదను వినుము. విన్నంతనే పాపములు నశించును. సావధానమై వినుము. పూర్వమందు సరస్వతి తీరమందు సృష్టి మొదలు పూజా నైవేద్యములు లేక జీర్ణమైన వైష్ణవాలయం ఒకటి కలదు. కార్తీక స్నానార్థమం కర్మనిష్ఠుడొకడు యతీశ్వరుడు ఆ సరస్వతీదేవి నదీ తీరమునకు వచ్చెను. సరస్వతీ తీరానికి వచ్చి ఇది ఏకాంతముగా తపస్సు చేసుకొనుటకు అనుకూలంగా ఉన్నదని ఎంచి ఆ జీర్ణాలయమందు ధూళిని తుడిచి జలమును ప్రోక్షించి దగ్గరున్న గ్రామమునకు పోయి నూనె తెచ్చి 12 దీపపాత్రములు తెచ్చి దీపములు వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సు సమాధిలో నుండెను. యతీశ్వరుడు ఇట్లు చేయుచుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారం కొరకు తిరుగుచు విష్ణువుకు ప్రదక్షిణం చేసి మెల్లిగా దీపముల సన్నిధికి చేరెను. వెలుగు వచ్చి తన తోడనే జ్వాల తగ్గిపోయి కేవలం వత్తితో కూడి ఉన్న పాత్రను చూసి దాని దగ్గరను జ్వాలతో కూడిన వర్తిని చూచి అందున్న నూనెను భక్షించి దాన్ని తీసుకొని జ్వాల లేని వర్తిని కూడా గ్రహించవలెను. అంతలో జ్వాలతో ఉన్న వర్తి సంపర్కము వలన జ్వాల లేని వర్తి మండెను. రెండు వెలుగుగా వేడి చేత నూనె త్రాగుటకు వీలు లేక విడిచెను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరి సన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దానిని ఎలుక తిరిగి వెలిగించినది. తరువాత పూర్వపుణ్య వశము చేత ఆ రాత్రి అచటే మృతి నొంది ఎలుక దేహము వదిలి దివ్య దేహధారి ఆయను. అంతలోనే యతి సమాధిని విడిచి ఆయా పూర్వపురుషుని చూసెను. చూచి నువ్వెవ్వడవు?
ఇచ్చటికెందుకు వచ్చితివి అని అడిగెను. ఆ మాట విని ఉద్భూత పురుషుడు తిరిగి యతితో ఇట్లనియే, పాపరహిత, నేను ఎలుకను, గడ్డిలో గింజలను భక్షించుదానను, నిత్యము ఈ దేవాలయమందుండుదానను. ఎలుకై ఉన్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షము సంభవించినది. ఇదే పుణ్యము చేత కలిగినదో నాకు తెలియదు. పూర్వమందు నేనెవ్వడను, ఏమి పాపము చేసి తిని, ఏ పాపము చేత ఈ మూషకత్వము నాకు ప్రాప్తించినది? ఈ విషయంతయు సర్వజ్ఞులైన మీరు చెప్పదగి ఉన్నారు. మీకు నేను దాసుడను, శిష్యుడను, దయకు పాత్రుడను. ఆ మాట విని యతి జ్ఞాన నేత్రముతో సర్వమును విచారించి ఉద్భూత పురుషునితో ఇట్లని చెప్పదొడెను. యతి ఇట్లనెను, ఓయి, నీవు పూర్వమందు బహ్లీక దేశమందు జైమిని గోత్ర సంజాతుడు బ్రాహ్మణుడవు, నిత్యము కుటుంబ పోషణ పరాయణుడవు, బాహ్లికుడను పేరుగలవాడవు. స్నాన సంధ్యలు విడిచి నిత్యము ఆశతో వ్యవసాయము చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించుటివాడవు. దేవపూజలను వదిలి నిత్యము శ్రాద్ధ భోజనము తినుచు భోజనము నిషిద్ధము దినములందు రాత్రింబవళ్ళు భుజించుచున్నవాడవు. స్నాన సంధ్యావందన తపస్సులు చేయువారిని చూచి నవ్వుచు నిందించువాడవు. నీకు సుందరి అయిన భార్య ఉండేది. ఆమెకు సహాయం కొరకు నిరంతరము శూద్ర స్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకొని మతిహీనుడవై నిరంతరం దానితో మాట్లాడుచు, దాన్ని తాగుచు, హాస్యాలాడుచు, దాన్ని పోషించుచుండే నీ పిల్లలకు దాని చేత అన్నము పెట్టించుచు, కన్యను అమ్ముకొని శూద్రులకు చల్లా, పెరుగు, పాలు, నెయ్యి అమ్ముకొనియు ధనార్జపరుడవై ఉంటివి. ఈ ప్రకారం బహుధన్యము ద్రవ్యము సంపాదించి ఆ ద్రవ్యమును భూమి యందు దాచి చివర మృతి నొందితివి. ఇట్టి పాతకముల చేత నరకం అనుభవించి తిరిగి తిరిగి భూమి యందు మూషకముగా జన్మించి ఈ దేవాలయం మందుండి దేవద్రవ్యమును హరించుచు దీపపాత్రలో తైలమును త్రాగుచుంటివి. దైవవశం వలన ఈ దినమందు నా చేత పెట్టబడిన దీపము నశించిన దానిని నీవు వెలిగించితివి కనుక ఆ పుణ్యము చేత మూషకత్వం పోయి దివ్య రూపము కలిగినది. ఇక హరిభక్తి కలిగిన శాశ్వతముగా వైకుంఠమందు ఉండవు. ఈ ప్రకారం యతి చెప్పిన మాటను విని ఉద్భూత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకొని పాపములు నశింపజేయు సరస్వతి నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 దినములందు స్నానము చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరం కార్తీక వ్రతము చేసి తస్మహిమ వలన అంతయందు సాయుజ్య ముక్తిని పొందెను. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్ పారాయణుడైన స్నాన దాన పూజ దీపమాలార్పణాధికము చేయువాడు హరికి ప్రియుడై పాపముక్తుడై సాయుజ్య పదము పొందెను. కార్తీక పురాణం 15వ అధ్యాయం సంపూర్ణం. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ.